తెలుగు రాష్ట్రాలకు ఐఎండీ కీలక సమాచారం అందించింది. భారత వాతావరణ శాఖ అంచనాలకు మించి హిందూ మహాసముద్రంలో అలజడి నెలకొంది. దానికి ఐవోన్ అనే పేరు పెట్టారు. మొన్న ఆవర్తనంగా ఉన్న ఆ తుఫాను నిన్న అల్పపీడనంగా మారి నేడు తుఫానుగా మారింది. ప్రస్తుతం దాని సుడి వేగం గంటకు 75 కిలోమీటర్లుగా ఉంది. మధ్యస్థాయి తుఫాను అని అంచనా వేశారు. ఈ తుఫాను భూమధ్య రేఖ వైపు వెళ్తుందని అంచనా వేసింది ఐఎండీ. ఒకవేళ దిశ మార్చుకున్నట్లయితే అప్పుడు భారత్ వైపు వచ్చే ఛాన్స్ ఉందని పేర్కొంది. శాటిలైట్ అంచనాల ప్రకారం నేడు తెలుగు రాష్ట్రాలకు మేఘాలు పెద్దగా రావని తెలిపింది. రోజంతా వాతావరణం వేడిగానే ఉంటుందని, ఆగ్నేయ బంగాళాఖాతం నుంచి భారీగా మేఘాలు బయలుదేరినట్లు తెలిపింది. సోమవారం నాటికి ఏపీ, తెలంగాణకు వచ్చే అవకాశం ఉంది. వాటి వల్ల ఇప్పటికే బంగాళాఖాతంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఆ మేఘాలు రాష్ట్రాలకు వచ్చినట్లయితే వాతావరణం చల్లబడే అవకాశం ఉంటుంది. ఇక ఉష్ణోగ్రత చూస్తే నేడు తెలంగాణలో 34 నుంచి 35 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. హైదరాబాద్, రామగుండం, గద్వాల్, మహబూబ్ నగర్, తాండూరు, నిజామాబాద్, జగిత్యాల, ఆదిలాబాద్లో నేడు ఎండలు దంచి కొడతాయి. ఏపీలో ఉష్ణోగ్రతలు 34 నుంచి 37 డిగ్రీల సెల్సియస్ ఉంటుండగా రాయలసీమ భగ్గుమంటుంది. అనంతపురం, కర్నూలు, ఆదోని, రాయదుర్గం, గుంతకల్, నంద్యాల, పులివెందుల, కడప, ప్రొద్దుటూరు, కదిరి, హిందూపురంలో వేడి ఎక్కువగా ఉండే అవకాశం ఉందని పేర్కొంది.